ఏపీలో అధికార కూటమి ప్రభుత్వానికి కేంద్రం నుంచి ఓ రేంజ్ సహాయం అందుతుంది. అడిగిన వాటితో పాటు అడగని వాటికి కూడా కేంద్రం ఏపీలోని ప్రాజెక్టులకు ఇతోధికంగా నిధులు విడుదల చేస్తూనే ఉంది. తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేంద్ర కేబినెట్ సమావేశం ఏపీలోని బద్వేల్, నెల్లూరుల మధ్య రహదారిని ఫోర్ లైన్ రహదారిగా మార్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఈ నిర్ణయాన్ని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ అధికారికంగా ప్రకటించగా, ప్రధాని మోదీ తన సోషల్ మీడియా ఖాతాల్లో వేదికగా ఈ రోడ్డు మంజూరును ప్రత్యేకంగా ప్రస్తావించారు. ఈ క్రమంలోనే ఆయన తెలుగులో సందేశాన్ని పోస్ట్ చేశారు. ఈ సందేశాన్ని చూసిన జనసేనాని, A P deputy C M Pawan Kalyan పులకించిపోయారని చెప్పక తప్పదు. వాస్తవానికి ఇప్పటిదాకా ప్రధానమంత్రులుగా పనిచేసిన వారిలో మెజారిటీ మంది నేతలు ఉత్తరాదిపైనే ప్రత్యేక దృష్టి సారించేవారు. ఒకరిద్దరు ప్రధానులు మినహా దక్షిణాది రాష్ట్రాలను, అందులోనూ తెలుగు రాష్ట్రాలను పట్టించుకున్న వారే లేరంటే అతిశయోక్తి కాదు. ప్రధాని మోదీ మాత్రం ఏపీ పట్ల, ఏపీ అభివృద్ధి పట్ల ప్రత్యేక శ్రద్ధ కనపరుస్తున్నారు. పీఎంగా హ్యాట్రిక్ కొట్టిన వెంటనే ఆయన రాజధాని అమరావతికి వెన్నుదన్నుగా నిలిచారు. ప్రపంచ బ్యాంక్, ఆసియా అభివృద్ధి బ్యాంక్, హడ్కోలతో రుణాలు ఇప్పించారు. కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలను ఏపీలో పెట్టుబడులు పెట్టే దిశగా ప్రోత్సహిస్తున్నారు. వెరసి గతంలో ఎన్నడూ లేనంత మేరకు కేంద్రం నుంచి ఏపీకి సహాయ సహకారాలు లభిస్తున్నాయి. సీఎం చంద్రబాబు ఏది అడిగినా కూడా మోడీ కాదనడం లేదు. అదే సమయంలో డిప్యూటీ సీఎం హోదాలో పవన్ అడిగినా మోదీ కాదనడం లేదు. వెరసి ఏపీకి కేంద్రం నుంచి నిధుల వరద పారుతోంది. తన సొంత రాష్ట్రం గుజరాత్, మహారాష్ట్రలో కూడా మోడీ పెద్ద ఎత్తున నిధులు మంజూరు చేస్తున్నా ఎందుకనో ఏపీకి దేనిని కేటాయించినా దాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తూ మోదీ ముందుకు సాగుతున్నారు. తాజాగా బద్వేల్ నెల్లూరుల మధ్య ఫోర్ లైన్ రహదారిని మంజూరు చేసిన మోడీ దానిని సోషల్ మీడియాలో ప్రత్యేకంగా ప్రస్తావించడం, తొలుత ఆంగ్లంలో పోస్టును పెట్టిన మోడీ ఆ తర్వాత మరోమారు సదరు పోస్టును తెలుగులోనూ పోస్ట్ చేసి ఏపీపై తనకున్న ప్రేమ ఏపాటిదో చాటుకున్నారు. బద్వేల్ నెల్లూరుల మధ్య ఫోర్ లైన్ రహదారిని మంజూరు చేస్తున్నట్లు ప్రధాని మోడీ పెట్టిన పోస్టును చూసిన పవన్ కళ్యాణ్ నిజంగానే పులకించిపోయారు. ఆ వెంటనే ఆయన మోడీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ తాను ఓ పోస్ట్ పెట్టారు. ఈ రహదారి మంజూరు చేసిన ప్రధాని మోడీతో పాటు కేంద్ర ఉపరితల రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి కూడా పవన్ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. ఈ రహదారిని నాలుగు వరుసల రహదారిగా మారితే కృష్ణపట్నం పోర్టుకు ఏకంగా ముప్పై మూడు పాయింట్ తొమ్మిది కిలోమీటర్ల దూరం తగ్గుతుందని ఆయన సంతోషం వ్యక్తం చేశారు. ఈ రహదారి ఏపీ అభివృద్ధిలో కీలక భూమిక పోషించనుందని కూడా పవన్ అభిప్రాయపడ్డారు. మొత్తంగా ఈ రహదారిపై అటు మోడీ, ఇటు మోదీకి ధన్యవాదాలు తెలుపుతూ పవన్ వరుస పోస్టులు పెట్టడంపై ఆసక్తికర చర్చ జరుగుతోంది.